పొద్దు పొద్దున్నే చేసే వంట, దాంతోపాటు వేడి వేడి కాఫీ, ఉదయంలో హడావిడిగా సాగే మన బిజీ బిజీ షెడ్యూలు, దాంతో ఆకలి వేస్తుంది అనగానే కమ్మనైన దోశ, రెండు రకాల చట్నీలతో కమ్మనైన రుచికరమైన దోశ. అంతేకాకుండా హడావుడిగా ఉరుకులు పరుగులతో సాగే నా ప్రయాణం. సో ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? అదేం లేదండి, ఎక్కడికి వెళ్ళట్లేదు. సో ఈరోజైతే నా day routine అనేది మీతో అయితే ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. నా రోజు మొత్తం ఎలా గడుస్తుంది, నా డైలీ రొటీన్గా చేసే కొన్ని వర్క్స్, వీటన్నిటిని మీతో షేర్ చేసుకుంటూ నా ఫీలింగ్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఈరోజైతే. So welcome back to our channel Bindu the home maker.
ఏ టైంలో ఏం చేస్తాను అనే విషయాలన్నీ కూడా ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా అయితే ఉదయాన్నే 4:30, 5 గంటలకల్లా మేలుకుంటాను. మేలుకొని ఇంకా ఆ తర్వాత మన రొటీన్‌లోకి వచ్చేస్తాను. ముందుగా అయితే ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత దేవుడికి పూజంతా చేసేసుకుంటాను. సో, నేనైతే ఇక్కడ మీకు చూపిస్తుంది నా 6 గంటల నుంచి స్టార్ట్ చేశాననమాట వీడియోనైతే. మార్నింగ్ మార్నింగ్ అయితే వీడియో తీద్దాం అనుకోలేదు. సరే ఒకరోజు మన day routine share చేద్దాం మీతో కూడా అని అనిపించింది. నాకేం స్పెషల్ ఏం కాదు. మీరందరూ ఏం చేస్తారు నేను అదే చేస్తాను. కాకపోతే కొంచెం కొన్ని పనులు అటు ఇటుగా, కొన్ని తక్కువ పనులు, కొన్ని ఎక్కువ పనులు కొన్ని ఉంటాయి కదా! ఒక్కొక్కరికి ఒక్కొక్క రొటీన్ ఉంటుంది కదా! ఆ విధంగా నేనైతే ఈరోజు మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే ఇంక నేను ఫస్ట్ వంట స్టార్ట్ చేస్తానండి. వంటకు ముందు మా వారు లేస్తే గనుక ముందు ఆయనకి కాఫీ ఇచ్చేయాలి. కాఫీ గానీ, టీ గానీ ఇచ్చేసేసి, ఆ తర్వాత నా రొటీన్‌లోకి వంట, బాబుకి బాక్స్ పెట్టాలి, బాబీకి బాక్స్ పెడతాను కదా! సో, బాక్స్ కోసం అని చెప్పేసి వంట అయితే ప్రిపేర్ చేస్తాను. సో, వంట మార్నింగ్ కర్రీస్ ఒకటే చేస్తాను. రైస్ మాత్రం వాడికొక్కడికే పెట్టేస్తాను. మిగతా ఎవరికీ పెట్టననమాట. మాకు మళ్ళీ నేను చేసుకుంటాను. ఈరోజైతే నేను కాలీఫ్లవర్ ఫ్రై చేసి సాంబార్ పెట్టాను. ఇదైతే సాటర్‌డే తీసిన వ్లాగ్ అండి. మా బాబుకైతే చిన్నోడికి ఇలా చిన్న చిన్న ఇడ్లీ అంటే ఇష్టం అనమాట. అందుకని సాంబారేసి ఇడ్లీ ఇచ్చేసేసి, నేను మా వారికేమో 2 జ్యూస్ చేశాను. ఆమ్లా జ్యూస్ అనమాట. అంతకుముందు మీతో ఒక వీడియోలో షేర్ చేశాను. అదేంటంటే బత్తాకాయ ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పేసి బత్తాయితో ఆరెంజ్ షార్ట్స్ అనమాట. సో, ఇదొచ్చేసరికి ఆమ్లా షార్ట్స్. అవి తాగేసి ఇంకా బాక్స్ అండి. ఒక చేత్తో వీడియో తీస్తా ఉన్నాను. బాక్స్ కూడా కింద పడిపోయింది. ఇంకా బాక్స్ సర్దేసేసుకొని అప్పటికి 8 కల్లా బాక్స్ అయిపోవాలి. Lunch box. ఆ తర్వాత బ్రేక్‌ఫాస్టు, లంచ్ అన్నీ అయిపోవాలి. ఈ లోపలే నేను ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయి ఉన్నాను కాబట్టి, ఇంకా స్కూల్‌కి తీసుకెళ్తానమాట. డైలీ నేనే పికప్ చేసి డ్రాప్ చేసొస్తాను బాబుని. డ్రాపింగ్, పికప్పింగ్ 2 మనదే అనమాట డ్యూటీ. ఇంకా మా వాడేమో చూడండి, నాది ఎంత లేట్ ఎంత ఫాస్ట్‌గా చేసినా కూడా లాస్ట్‌కొచ్చేసి అమ్మ నీదే లేటమ్మ, నేనే ఫస్ట్ రెడీ అని అంటాడు. సరే వాడి మాట ఎందుకు కాదనాలి మనం, వాడి పిల్లల మాట వద్దనకూడదు కదా! అవునమ్మా నాదే లేటు అని చెప్తాను. ఇంకా ఇద్దరం కలిసేసి స్కూల్‌కి వెళ్ళిపోతామనమాట.
స్కూల్‌కెళ్ళే ముందు ఇదిగోండి అక్కడ నాదెంత లేట్ అయినా గూడా ఇక్కడ మాత్రం మా వాడు మాత్రం కూర్చొని మెల్లగా రెడీ అవుతా ఉంటాడు. సో, వాతావరణం అయితే చాలా బావుంది. ఈరోజు అస్సలు ఎండ లేదు. చాలా చల్లగా ఉందండి. ఇక్కడ మనకి ఆంధ్రాలో వర్షాలంట. సో, తమిళనాడులో వచ్చేసరికి వర్షం ఏం లేదు. కానీ కొంచెం చల్లగా ఉందనమాట. ఇంకా ఈరోజు నేను చెప్పా కదా! సాటర్‌డే వ్లాగ్ అని చెప్పేసి. సో, సాటర్‌డే ఆల్మోస్ట్ నాకు ఎన్ని పనులున్నా, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా సాటర్‌డే టెంపుల్‌కెళ్ళడం అయితే అస్సలు మర్చిపోను. ఎన్ని పనులు చేస్తా నా డైలీ వర్క్స్‌తో అన్నీ కలుపుకుంటూ చేసుకుంటూ ఎళ్తానండి. ఏ పని కూడా మిస్ చేయడానికైతే అస్సలు ఇష్టపడను. సో, శనివారం నాడు శని త్రయోదశి అన్నారు కదా! అందుకని చెప్పేసి టెంపుల్‌లో దీపాలు పెట్టాను. శనివారమే అంటే ప్రతి శనివారం వెళ్తానండి టెంపుల్‌కైతే. ప్రతి శనివారం, బుధవారం, నాకు ఇంకా ఎప్పుడు బాగోవాలనిపిస్తే గురువారం, సోమవారం కూడా నాకు నా రొటీన్‌లో పాటుగానే నాకు ఇష్టం అనమాట టెంపుల్‌కెళ్ళి కొంచెం ప్రశాంతంగా ఉండటం. సో, అందుకని చెప్పేసి కాసేపు ఎళ్ళేసి అక్కడ నాకు వీలుని బట్టి ఆల్మోస్ట్ 99% వెళ్తాను. అయితే డైలీ వెళ్ళనండి. 2 డేస్ అయితే మస్ట్ అండ్ షుడ్‌గా బుధవారం అండ్ శనివారం మస్ట్ అండ్ షుడ్‌గా టెంపుల్‌కెళ్ళొస్తాను. మిగతా రోజులనేది ఆప్షనల్ అనమాట. నా మూడుని బట్టి నాకెళ్ళాలని అనిపిస్తే గనక వెళ్ళిపోతాను. సో, ఇంటికొచ్చేసి చక్కగా వేడి వేడి బ్రేక్‌ఫాస్ట్ చేసుకున్నాను. సో, మీరు అడగచ్చేమో చాలామంది, ఏంటి మార్నింగ్ టైమ్ నువ్వు ఫ్రూట్స్ అవి తింటావు కదా అనుకోవచ్చు. ఈ మధ్య ఫాస్టింగ్స్ చాలా ఎక్కువైనాయండి. వీక్లీ 2 ఫాస్టింగ్స్ చేయాల్సొస్తుంది డైలీ గూడా. సో, 2 వారానికి 2 ఫాస్టింగ్స్ అయ్యేతలకి నాకు నెక్స్ట్ డే ఫాస్టింగ్ చేసిన రోజు బానే ఉంటుంది. ఆ నెక్స్ట్ డే వచ్చేసరికి చాలా నీరసం అనిపిస్తుంది. సో, అస్సలు బేర్ చేయలేకపోతున్నా. ఇన్ని వర్క్స్‌తో పాటు అస్సలు ఫుడ్ సరిగ్గా లేకపోయేతలకి చాలా వీక్ అయిపోతున్నాననమాట. సో, అందుకని చెప్పేసి కొన్ని రోజులైతే తిందామని చెప్పేసి బ్రేక్‌ఫాస్ట్ మామూలుగానే యాజ్ యూజువల్‌గా మా వాళ్ళకి ఏది చేస్తానో అదే తింటున్నాను. ఒక్కో రోజైతే ఫ్రూట్సే తీసుకుంటానండి. ఆ రోజుని బట్టి, నా మూడుని బట్టి ఆ రోజైతే అలా ఉంటుంది. ఆ తర్వాతైతే ఇంకా మనం ఎన్ని పనులు చేసుకున్నా అది అయిపోంగానే ఇంక ఇంట్లో పని పిలుస్తా ఉంటుందనమాట. కానీ, కానీ నన్ను క్లీన్ చేయి, నా బౌల్స్ క్లీన్ చేయి అన్నీ చెప్తా ఉంటారు కదా! ఇంట్లో ఇంక పని అయితే మనల్ని రమ్మంటా ఉంటది. అది క్లీన్ చేసుకుంటే గానీ మనకి ప్రశాంతంగా ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో, హడావిడి లేకుండా ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్‌ఫాస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇంకా టైం అప్పటికే 9:30, 10 అయిపోతుంది. టెంపుల్‌కెళ్ళొచ్చానంటే 10 అయిపోతుందండి. సో, అందుకని ఇంక ముందు రాగానే ఇవన్నీ కూడా బెడ్‌షీట్స్ మార్నింగ్ అయితే బెడ్‌షీట్స్ మా వారు ఫోల్డ్ చేసేసి ఎళ్ళిపోతారు. కానీ ఏంటంటే వాటిని ఏ ప్లేస్‌లో అయితే పెట్టరనమాట. సరే అంత మటుకన్నా చేస్తున్నారులే అని సంతోషిస్తా నేను. మార్నింగ్ టైమ్‌లో హడావిడిగా ఆహ్, ఆ బెడ్‌షీట్స్ అన్నీ అలా ఉంటే నాకసలు నచ్చదు. అందుకని ఆయనకి చెప్తే ఆయన చేసేసి అది ఆయన అక్కడ పెట్టేసి ఎళ్తారు. తర్వాత నేనైతే వాటిని ప్రాపర్‌గా వాటి ప్లేస్‌లో వాటిని ఆర్గనైజ్ చేస్తాను. అవి అంతా ఆర్గనైజ్ చేసిన తర్వాత ఇంట్లో అంతా అయిపోయిన తర్వాత స్వీపింగ్ అండి. సో, హౌస్ క్లీన్ చేసుకుంటాను. తర్వాత మిగతా పనులు ఎందుకు ఫస్ట్ ఏం చేస్తానంటే ముందు స్వీపింగే చేస్తాను. ముందంతా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసుకొని మాక్సిమం కొన్ని కొన్ని రోజులు పెట్టడానికి కొంచెం టైం పట్టిద్ది. కొన్ని రోజులేంటంటే ఆల్రెడీ వాళ్ళే సర్దేసి ఎళ్ళిపోతారు. కొన్ని కొన్ని వస్తువులు సర్దుకుంటారు వాళ్ళు పిల్లలు అను ఈయన. కాబట్టి పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. ఇంకా మిగతా అన్నీ క్లీన్ చేసుకొని ఇల్లు ఊడ్చే ముందే గ్యాస్ స్టవ్వు అంతా క్లీన్ చేసుకొని, ఆ గ్యాస్ దగ్గర ప్లాట్‌ఫార్మ్ అంతా కూడా క్లీన్ చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ వర్క్‌కెళ్తాను. ఎందుకంటే ఆ టైంలో సడెన్‌గా ఎవరన్నా ఇంట్లోకొచ్చినా గూడా ఇల్లు బాగోపోతే బావుండదు గదా! షింక్ దాకా ఎవరొచ్చినా రాకపోయినా ఇంట్లో ఇల్లు నీట్‌గా ఉండాలని చెప్పేసి ముందైతే ఇల్లు క్లీన్ చేసేసుకుంటాను. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏ వర్క్ అయినా చేస్తాననమాట. సో, నెక్స్ట్ అది అయిపోగానే ఇంకా గిన్నెలుంటాయండి. షింక్ నిండా గిన్నెలుంటాయి. సో, నాకైతే వర్కర్ ఎవరు లేరు కాబట్టి నేనే చేసుకోవాలి కాబట్టి ముందైతే ఈ పని చేస్తాను. ఇదంతా కూడా మార్నింగ్ 10:30, 11 లోపల కంప్లీట్ చేయడానికి చూస్తానండి, ఈ 2 పనులు గూడా. ఆ తర్వాత నాకు ఈరోజు నేను సాటర్‌డే వ్లాగ్ తీశాను కాబట్టి సాటర్‌డే రోజైతే నాకు ఒక ఆన్‌లైన్ క్లాస్ ఉందండి. 11-12 అనేది, 11-11:40 ఒక ఆన్‌లైన్ క్లాస్ ఉంటుంది. నేను ఆన్‌లైన్‌లో భగవద్గీత నేర్చుకుంటున్నాను. సో, అందుకని చెప్పేసి ఆ పని కూడా మిస్ కాకూడదని చెప్పేసి బిఫోర్ 11:00 ఇవన్నీ కంప్లీట్ చేసుకొని 11కి నేను క్లాస్ అటెండ్ చేస్తాను. 11-11:40 సో, నేను ఆన్‌లైన్ క్లాస్‌లో చేస్తాను. సో, ఆ టైంలో ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయను. ఎవరు మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వను. కానీ సీరియస్‌గా ఆ 40 మినిట్స్ అనేది భగవద్గీత క్లాస్‌లోనే క్లాస్ ఉంటాను. ఈరోజు వచ్చేసరికి నేను సాటర్‌డే రోజు క్లాస్ ఉండదనమాట. అందుకని చెప్పేసి కొంచెం పీస్‌ఫుల్‌గా చేసుకుంటాను హడావుడి లేకుండా. సో, ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఆ తర్వాత కుక్కర్ పెట్టేసేసి రైస్ కూడా వేడిగా తింటానండి. నాకు వేడిగా తినటమే ఇష్టము. మా వారు వచ్చే టయానికి లంచ్ టైంకి 1, 1:30 ఆ టైం కల్లా రైస్ పెట్టేసుకొని ఈ విధంగా వంకాయ పెరుగు చట్నీ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా నాకు ఎంత బాగా నచ్చిందో కూర అయితే. ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. నేను కూడా ఇన్‌స్టాలో చూశాను. చాలా బాగుంది. సో, మీరందరూ అయితే ట్రై చేయండి. నేనైతే దీని లింక్ అయితే లింక్ డిస్క్రిప్షన్‌లో ఇవ్వనులేండి. కానీ ఈ వీడియోలో మనకి నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. అదైతే చాలా అంటే చాలా బాగా అందరూ ట్రై చేయండి. అసలు మసాలా లేకుండా చాలా హాయిగా అనిపించింది. ఆ తర్వాత అయితే ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత నేను మా వారు కలిసి లంచ్ చేసాము. ఆ రోజు కొంచెం ఎర్లీగానే వచ్చారు ఈయన. నేను ఇద్దరం కలిసేసి లంచ్ చేసేసిన తర్వాత మా వారు ఏంటంటే రోజు ఒక మూవీ పెట్టెళ్తారనమాట. ఆయన చూసినా చూడకపోయినా ఒక మూవీ మంచి మూవీ సెలెక్ట్ చేసి అక్కడ పెట్టేసి వెళ్ళిన తర్వాత దాన్ని నేను కంటిన్యూ చేస్తా బాగుంది అనిపిస్తే గనక.
ఇంకా లంచ్ చేసేసి కాసేపు రిలాక్స్ అవుతానండి. ఎందుకంటే రిలాక్స్ అవ్వకపోతే ఇంక మళ్ళీ ఈవినింగ్ వర్క్స్ మీద ఆ ప్రెషర్ అనేది పడుతుంది. ఆ తర్వాత ఇంక నేను చకచకా లేచి రెడీ అయిపోయి 4కి బాబు స్కూల్ అయిపోతుంది 4:15కి. సో, ముందే రెడీ అయిపోయి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఇంకా మనం వెళ్ళిపోవాలి కదా! టీవీ అయితే అలాగా మోగుతూనే ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో ఎవ్వరు ఉండరు. నేను ఒక్కదాన్నే ఉంటాను. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మధ్యాహ్నం వస్తారు ఈయన ఒకరోజు, ఒకరోజు రారు భోజనానికైతే. సో, అందుకని చెప్పేసి నాకేంటంటే ఒక్కదాన్నే ఉన్నాను ఫీలింగ్ కలగకుండా ఉండడానికి టీవీ అయితే మోగిస్తూనే ఉంటా దాన్ని. ఏదో ఒక పాటలో, వచ్చిన ప్రవచనాలు, లేదంటే అన్న యూట్యూబ్‌లో ఛానల్సో పెట్టుకొని చూస్తా. నా పని నేను చేసుకుంటా ఉంటాననమాట. సో, ఇంకైతే రెడీ అయిపోయి స్కూల్‌కెళ్తున్నాను. ఇంకా బాబు వచ్చే టైం అయింది. సో, ఈవినింగ్ పికపింగ్ కూడా మనదే కాబట్టి నేను చేస్తానమాట. యాక్చువల్‌గా బాబిగాడి స్కూల్ వచ్చేసరికి 4 కిలోమీటర్స్ ఉంటుంది మేమున్న ఏరియా నుంచి. బస్ పెడదాం అనుకున్నామండి. యాక్చువల్‌గా ఏంటంటే నాకు ఇష్టం ఉండదు బేసిక్‌గా బస్ పెట్టడం. నాకు పిల్లల్ని డ్రాప్ చేసుకోవటం, పికప్ చేసుకోవడం నాకు ఇష్టం అనమాట. నాకెలా ఉండాలంటే ఎప్పుడు కూడా బిజీగా ఉండాలి.
వర్క్స్‌తో బిజీగుండాలి. మనకు కావాల్సినప్పుడు రిలాక్స్ అవ్వాలి. ఆ తర్వాత ప్రశాంతంగా మన పనిలో ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే మిగతా ఖాళీగా ఉన్నామంటే ఏదో ఒక అనవసరమైన ఆలోచనలు, ఆ ఆలోచనలతో వేరే వాళ్ళ మీద ఫ్రస్ట్రేషను, కోపము ఇవన్నీ అనవసరంగా రైజ్ అవుతాయన్నమాట బ్రెయిన్‌లోకి. సో, అందుకని అవేం రాకుండా నా బిజీ షెడ్యూల్ నేనైతే బిజీగా ఉంచుకునేలా చూస్తాను. సో, ఇప్పుడైతే బాబుని తీసుకొచ్చేసాను. ముందైతే వాడికి పాలు ఇచ్చేస్తాననమాట. పాలిచ్చేసేసి ఆ తర్వాత నేను కూడా కాఫీ కలిపేసుకుంటానండి. ఆ టైంలో ఆ రోజైతే మా హస్బెండ్ కూడా వచ్చారు. అందుకని చెప్పేసి నాకు బయటికెళ్ళి రాగానే కొంచెం ఒక 5-10 మినిట్స్ రిలాక్స్ అవుతాననమాట. ఎమ్మటే వర్క్‌లోకెళ్ళలేను. ఎందుకనో కొంచెం బాడీ అలసిపోయినట్టు అనిపిస్తది. ఎందుకంటే 4 to 4 8 kilometers అంటే ఆల్మోస్ట్ 8.5 కిలోమీటర్స్ దాకా వస్తుంది జర్నీ అయితే. 8.5 కిలోమీటర్స్ అయిపోవాలి కదా! సో, వదిలేసరికి కొంచెం అలసిపోయినట్టు అనిపించేసి ఒక 10 నిమిషాలు రిలాక్స్ అయిపోయి, ఇంకా మళ్ళీ బాబు బాక్సు వచ్చిన తర్వాత ఇంకా మిగతా బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తాను. ఒక్కొక్క రోజు ఏంటంటే ముందే క్లీన్ చేసేసి ఎళ్ళిపోతాను బాబుని పికప్ చేసుకోవడానికి. ఒక్కో రోజు ఏంటంటే వచ్చిన తర్వాత మిగతా అన్నీ కలిపి కడిగేస్తాననమాట. ఇన్ని సార్లు ఎందుకు ఎన్ని సార్లు ఏడ కడుగుతాంలే అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి వచ్చేసి ఇంకా క్లీన్ చేసేసుకొని ఇంకా డైలీ రొటీన్సే కదండీ! ఇవన్నీ కూడా మీరు కూడా చేస్తారు. నేను కూడా చేస్తాను. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న మార్పులు, చేర్పులు ఉంటాయన్నమాట. ఒక్కొక్కళ్ళ వర్క్‌ని బట్టి, ఇంకొకళ్ళ ఇంపార్టెన్స్ బట్టి, ఒక్కొక్కళ్ళకి ఉన్న ప్రిఫరెన్సెస్ బట్టి మన వర్క్స్ అనేవి మారుతాయి. సో, వర్క్స్ అయితే కంపల్సరీగా చేయాల్సి. సో, ఇదైతే ఈవినింగ్ 5:00 అప్పుడండి. సో, 5:00 అలాగా నేనంతా బౌల్స్ అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ సెకండ్ టైము ఈవినింగ్ మా వాడికైతే ఫ్రూట్స్ ఇచ్చేసాను. బత్తాకాయ వలిచేసి ఇచ్చేసాను. వాడు బైజూస్ క్లాస్ వింటున్నాడనమాట. వాడు క్లాస్ వింటుంటే వాడికి ఫ్రూట్స్ ఇచ్చేసేసి నేనింకా పైకి వాకింగ్‌కెళ్ళిపోతాను. ఈ లోపల మన ఈవినింగ్ అయ్యేతలకి మస్కిటోస్ చాలా ఉంటాయండి ఇక్కడ. సో, అందుకని చెప్పేసి మొత్తం కర్టెన్స్ అన్నీ క్లోజ్ చేసుకొని ఎనకాల డోర్సు, క్లాత్స్ అన్నీ ఉంటాయి. సో, ఇక్కడ నేను కొంచెం బద్ధకిచ్చే పని ఏదన్నా ఉన్నది ఇంట్లో అంటే అది క్లాత్స్ ఫోల్డింగ్స్ అండి. బట్టలు ఫోల్డింగ్స్ ఉంటాయి కదా! సో, అది మాత్రం కొంచెం బద్ధకిస్తాను. మిగతా అన్ని పనులు ఏ రోజుకి ఆ రోజు అప్ టు డేటెడ్‌గా చేసేసుకుంటాను. అస్సలు బద్ధకిచ్చను. ఏది అన్నీ కూడా కరెక్ట్‌గా చేస్తా కానీ ఈ బట్టల విషయంలో మాత్రం కొంచెం బద్ధకిస్తాననమాట. ఎందుకంటే నాకు ఈవినింగ్ టైంలో అది ఎందుకో ఇప్పుడు ఇంత అర్జెంట్ లేదు కదా! ఎమర్జెన్సీ లేదు కదా! అనిపిస్తుంది. సో, ఆ ఒక్క పనికి నేను బద్ధకిస్తాను. మిగతా పనులైతే ఒకరోజైతే అప్పుడే ఫోల్డ్ చేస్తాను. ఒకరోజు వీలు కుదరలేదు, ఇంకేదైనా ఇంపార్టెంట్ పనులుంటే గనక అవి పక్కన పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ టైము tiffin చేసేసిన తర్వాత అవన్నీ ఫోల్డ్ చేసి షెల్ఫ్‌లో ఐరన్ చేసేసి పెట్టేస్తాననమాట. ఇంకా ఆ తర్వాతయితే ఈవినింగ్ వాకింగ్ అండి. ఈ మధ్యగా వాకింగ్ చేస్తున్నాను. కాకపోతే ఒక్కొక్క రోజు ఉన్న షెడ్యూల్ వల్ల గానీ, లేకపోతే వర్షం పడటం వల్ల గానీ ఒకరోజు వాకింగ్ అనేది మిస్ అవుతుంది. సో, మళ్ళీ పైకొచ్చేసి వాకింగ్ చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. రోజు మా మా బాబీ గూడా వస్తాడు. ఆ బాబీకి క్లాస్ ఉండటం వల్ల రాలేదనమాట. ఇంకా ఆ తర్వాత చెట్లు కొన్నేమో చెట్లు బానే ఉన్నాయండి. ప్లాంట్స్ తెచ్చిపెట్టా కదా! అంతకుముందు ఎప్పుడో ఒక వ్లాగ్‌లో షేర్ చేశాను. సో, మగ్గుతో మగ్గుతో తీసుకొని పోస్తా ఉంటాననమాట. ఎందుకంటే
నాకు అట్లా కూడా వాకింగ్ చేసినట్టు ఉంటదనమాట. బకెట్ బకెట్ తీసుకొచ్చి అక్కడే పోయకుండా ఇట్లా కొంచెం వాక్ చేసినట్టు ఉంటదని చెప్పేసి ఇట్లాగా వా ఆహ్, వా ప్లాంట్స్‌కి వాటరింగ్ చేస్తా ఉంటాను. సో, ప్లాంట్స్ అయితే కొన్ని పర్వాలేదు. కొన్నైతే ఉన్నాయి. కొన్నైతే పోయినియి. కొన్నేమో ఏదో అంటారు చూసారా? అతివృష్టి, అనావృష్టి అని. కొన్నేమో వర్షం ఎక్కువ పడటం వల్ల <laughs> చచ్చిపోయినాయి. కొన్నేమో ఎండ ఎక్కువ రావడం వల్ల చనిపోయినాయి. సో, కొన్నైతే ఉన్నాయండి. ఈసారైతే ప్లాంట్స్ మొత్తం ఒకసారి చూపిస్తాను మీకు. సో, ఇవైతే జాజులు చాలా ఇష్టంగా తెచ్చుకున్న చెట్టనమాట ఇదైతే. లాస్ట్ ఇయర్ అయితే అస్సలకి ఒక్క పువ్వు కూడా పూయలేదు. ఈ ఇయరే కొంచెం పూస్తున్నాయి. అది ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒక 3, 4 పూలతో స్టార్ట్ అయిందనమాట. సో, పైన వాకింగ్ చేసొచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ పూజ అండి. డైలీ కూడా నేను 2 పూట్ల పూజ చేసుకుంటాను. ఈవినింగ్ అయితే ఏదన్నా చదవాలి అని మార్నింగ్ ఏదన్నా పెండింగ్ పెట్టుకుంటే గనక ఈవినింగ్ చదువుకుంటాను స్తోత్రాలవి. మార్నింగ్ అయిపోతే ఆల్మోస్ట్ మార్నింగే చదివేస్తాను అన్నీ గూడా. అందుకని చెప్పేసి ఇంక ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత ఒక్కసారి అట్లా బయటికెళ్ళొచ్చాను. కొంచెం చిన్న షాపింగ్ పని ఉండేసి బయటికెళ్ళాననమాట. ఆ తర్వాత ఇంక ఇంటికొచ్చేసి చపాతీ చేసుకొని చపాతీలోకి మష్రూమ్ కర్రీ చేశాను. చాలా అంటే చాలా బావుంది. సో, ఇవన్నీ నా ఈరోజు డైలీ రొటీన్ అయితే గనక డే మొత్తం ఎలా ఉంటదని మీకు చూపించేసాను అనుకుంటున్నాను నేనైతే గనక. మీకు గనక వీడియో నచ్చింది అనుకుంటే గనక వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీటితో పాటుగా ఎప్పుడు చేసే కొన్ని పనులు నేను మీకు చూపిస్తానే ఉంటా. అవైతే నేను పర్టిక్యులర్‌గా ఇక్కడైతే చూపించలేదు. రోజు నైట్ వేసుకునే ముగ్గు, రోజు దేవుడి సామాన్లు క్లీన్ చేసుకొని పెట్టుకోవటం, ఆ తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవడం, అవన్నీ చాలా వ్లాగ్స్ మీతో షేర్ చేశాను నేను. అందుకని ఈరోజైతే ప్రత్యేకంగా అయితే ఏమీ షేర్ చేయట్లేదండి. సో, ఈరోజైతే ఇదండి మన ఒక వీడియో ఇది. సో, వీడియో నచ్చిందనుకుంటున్నాను మీ అందరికైతే గనక. వీడియో మొత్తం చూడండి. వీడియో అంతా చూసి నచ్చిందనుకుంటే గనక కంపల్సరీగా లైక్ చేయండండి. ఆ తర్వాత రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకొచ్చేస్తాను. Keep watching Bindu the home maker channel.